ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రాణం బాగాలేదు వాస్తవంగా మాట్లాడాలి అంటే, అయినప్పటికీ కూడా ఒక రెండు విషయాలు తప్పనిసరిగా మీకు చెప్పాలి అని ఈ వీడియో చేస్తున్నాను. నిన్న నేను ఒక ఇంటర్వ్యూ చూశాను ఐరా మీడియాలోనే. ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ మాట్లాడుకుంటూ దారిని పోయే దానయ్యకి మరియ యేసుక్రీస్తు ప్రభువుని కన్నది అని మాట్లాడాడు. ఈ నా కొడుక్కి ఎంత బలుపో చూడండి. వీళ్ళమ్మ కూడా వీడిని రోడ్డు పక్కన ఎక్కడన్నా ఉండి అలాగే కందేమో, దారిని పోయే ఎవరికన్నా కందేమో వీడిని. ఇంకా ఎక్కువ మాట్లాడాలి అంటే సభ్యతా సంస్కారం అడ్డొస్తా ఉన్నాయి. ఊర్లో పందిని కానీ తలక్రిందులుగా వేలాడదీసి కోస్తారు చూడండి, అలా కొయ్యాలి నా కొడుకుని. ఎంతకాడికి కూడా ఇకనే మారుతారు, ఇకనే మారుతారు, ఇకనే మారుతారు అని చూసుకుంటూ పోతా ఉంటే నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. ఆడు కేఆర్టీవీ క్రాంతి అలాగే మాట్లాడాడు. ఎవరో రోమా సైనికుడితో పడుకొని యేసుక్రీస్తు ప్రభువుని కన్నదంటగా మరియా అని. వీడు అలాగే మాట్లాడుతున్నాడు, దారిని పోయేవాడితో కన్నది యేసుక్రీస్తు ప్రభువుని అని. ఎన్ని మాట్లాడినా క్రైస్తవులకి కోపం రాదు. బైబిల్ గ్రంథాలను తగలబెడుతున్నాం, క్రైస్తవులకు కోపం రాదు. చర్చిలు పడగొడుతున్నాం, క్రైస్తవులకు కోపం రాదు. పాస్టర్లను చంపుతున్నాం, క్రైస్తవులకు కోపం రాదు. క్రైస్తవ ఆడబిడ్డలను నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తున్నాం, క్రైస్తవులకు కోపం రాదు. యేసుక్రీస్తు ప్రభు గురించి మరీ గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడతాం, క్రైస్తవులకు కోపం రాదు. ఎవడి గురించి ఎవడి కుటుంబం గురించి వాడికి పట్టించుకోవడానికి క్రైస్తవులకు టైం లేదు. క్రీస్తు గురించి మాట్లాడితే మాత్రం, మరీ గురించి మాట్లాడితే మాత్రం ఎవడు మాకు సమాధానం చెప్పేది అన్న ధీమా కాదు ఈ నా కొడుకులకి. వీడు చూస్తా ఉంటే ఒక్కొక్కసారి నాకు నల్ల పంది కనపడతా ఉంటుంది. ఆ పందిని కోసినట్లు కోస్తాం ఈ నా కొడుకు కానీ దొరికితే. ఓర్ర పంది నా కొడుకు, ఏ లాడ్జి దగ్గరికి వెళ్ళో, ఏ వెయ్యి రూపాయలు కాసిపడో వీడిని కూడా వాళ్ళ అమ్మ కన్నట్లుంది. దారిని పోయే ఎవరి దగ్గర వీడు కూడా కడుపులో పడ్డట్లున్నాడు. మరీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అరే, ఈ భూమి మీద పుట్టినటువంటి స్త్రీలందరిలో కూడా అత్యంత పరిశుద్ధమైనటువంటి స్త్రీ మరియ. దేవుని శక్తి చేత ఆవిడ గర్భంలో క్రీస్తు జన్మించడం జరిగింది. అంతేగాని నేను అలాగే పుట్టాను కదా, మాకులాగే యేసుక్రీస్తు ప్రభు గురించి నోరు జారు మాట్లాడే వాళ్ళం అందరం కూడా అలాగే పుట్టాం కదా, మా అమ్మలు అలా కన్నారు కదా మమ్మల్ని, ఇక అందరినీ కూడా అలాగే కనుంటారు అందరి తల్లులు అని అనుకుంటున్నారా? చెత్త నా కొడకల్లారా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి మాట్లాడేటప్పుడు. ఎక్స్ క్రిస్టియన్ ఏంట్రా నాకు తెలియక అడుగుతాను. Ex boy friend, ex lover లాగా ఎక్స్ క్రిస్టియన్ హిందువు అని చెప్పుకోలేవా? హిందువు అని చెప్పుకోవడానికి సిగ్గవుతా ఉందా? నేను హిందూనే అని చెప్పుకోరా బాడ్కవ్. ఒకప్పుడు నేను హిందూని, నేను యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న తర్వాత ఎక్స్ హిందువు అని తిరగట్లా. నేను నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నాను, నేను క్రైస్తవుణ్ణి. ఇవాళ నీలాంటి వాళ్ళు చాలా మంది ex Christian, ex pastor, ex boy, ex girl, సిగ్గనిపించదురా నీకు? అంటే హిందువు అని చెప్పుకోవాలంటే సిగ్గేస్తున్నారా నీకు ప్రవీణ్? నాకు తెలియక అడుగుతాను. నేను ఇప్పుడు హిందువుని అని చెప్పుకోవాలంటే సిగ్గవుతుందా నీకు? క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా నేను ఎక్స్ క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నావు. క్రైస్తవ్యం అనుకున్నటువంటి గొప్పతనం అది. బయటికి వెళ్ళి కూడా ex Christian, Y Christian, C Christian అని చెప్పుకుంటున్నావు తప్ప హిందువుని అని చెప్పుకోలేకపోతున్నావు. అది నీ బతుకు. చెత్త నా కొడక. అందరి సంగతి నాకు తెలియదు కానీ నాకు కానీ దొరికావంటారే ప్రవీణ్, తల్ల క్రిందులుగా ఎలాడితీస్తా నా కొడక ఇంకొకసారి మరీ గురించి మాట్లాడితే. వాడెవడు అఘోరిగాడు. ఈ విషయం గురించి కూడా చెప్పాలి. చేతిలో కత్తి పట్టుకొని గుడుల్లోనికి వస్తున్నాడు. పోలీసులు ఎలా అనుమతిస్తున్నారో వాడిని గుడుల్లోనికి నాకు అర్థం కావట్లా. చుట్టూ పోలీసులు చూస్తూ ఉండగానే కారులోంచి తల్వార్ తీసి విసురుతున్నాడు పోలీసుల మీద. నోటికొచ్చినట్లుగా పోలీసుల గురించి మాట్లాడుతున్నాడు. ఆయుధాలు తీసుకుని బయట తిరిగితేనే కేసులు నమోదు చేస్తారు. అలాంటిది పోలీసులను దుర్భాషలాడుతూ, పోలీసులను పట్టుకొని కొడుతూ, పోలీసుల మీద కత్తెత్తున్నాడు, విధులకు ఆటంకం కలిగిస్తున్నాడు అని చెప్పి హత్యాయత్నం కేసు నమోదు చేయొచ్చు వీడి మీద. కానీ పోలీసులు ఎందుకో కేసు నమోదు చేయట్లేదు. రాజరాజేశ్వరి ఆలయంలో నలుగురు హిందూ భక్తులను నరికాడు వీడు. అయినా పోలీసులు వీడి మీద కేసు నమోదు చేయలేదు. కరీంనగర్లో వీడు చేసిన దరిద్రం, వీడు చేసిన పెంట అంతా ఇంత కాదు. వీడొక మగాడు లింగ మార్పిడి చేయించుకొని పత్యాపారాల కోసం ఆ రోడ్ల పక్కన పోయే వాళ్ళు వంద రెండు వందలు ఇస్తే వాళ్ళతో పడుకుందాం అని చెప్పి పచ్చిగా చెప్తున్నా, ఈ లింగ మార్పిడి చేయించుకొని తిరిగినన్ని రోజులు తిరిగి అఘోరాల దగ్గరికి వెళ్ళి వాళ్లకు శారీరక సుఖాలు తీర్చి, వాళ్ళ సెక్స్ కోరికలు తీర్చి, ఆ విగ్గొకటి పెట్టుకొని నెత్తి మీద ఒంటి నిండా బూడిద రాసుకొని, పెదాలకింత లిప్స్టిక్ పూసుకొని, చేతిలో కత్తి ఒకటి పట్టుకొని, కారులో పాడైపోయిన పుర్రెలన్నీ ఏరుకొచ్చుకొని అఘోరి మాత అనుకుంటూ తిరుగుతున్నాడు. వీడిని ఒకసారి మీరు నెలసరిలో ఉన్నప్పుడు మీరు ఎలా అండి, నెలసరి మీకు ఎలా అవుతుంది అంటే బూడిద పూసుకుంటాం అని చెప్పాడు వీడు. అప్పటికి వీడు మగాడు, వీడు లింగ మార్పిడి చేయించుకున్నాడు, వీడికి నెలసరి కాదు అన్న విషయం జనాలకి తెలియదు. అందరూ కూడా వీడు స్త్రీ ఏమో అనుకొని అడిగితే మేము బూడిద పూసుకొని కంట్రోల్ చేస్తామండి అని చెప్పాడు. ఈడంతా పచ్చి మోసగాడు వీడు.
వీడు క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని ఓచుకోత వస్తాడట, ఓచుకోత. నా కొడక కమ్మోరారా నువ్వు, అరే నువ్వు కమ్మోరారే అఘోరి, ఒక్కసారి కమ్మోరారా నువ్వు. ఓచుకోత నువ్వు కోస్తావా, ఓచుకోత నిన్ను కోస్తారో చూపిస్తాం, కమ్మోరారు నా కొడక. ఇదట రాజరాజేశ్వరి ఆలయం దగ్గర ఉన్నటువంటి దర్గాను కూల్చేస్తాడట, కనీసం పది తలలైనా తీసుకుని వెళ్తాడట. ఏ గుత్తి కోసుకున్నంత తేలిక అనుకుంటున్నావా తలలు నరుక్కొని తలలు నరుక్కొని తీసుకుని వెళ్ళడానికి? భక్త కన్నప్ప రెండు కళ్ళు ఇచ్చాడు శివుడికి, ఏకలవీడు బొట్నవేలు ఇచ్చాడు గురువుకి. నువ్వు గుత్తిని కోసిచ్చావా? నీ ప్రైవేట్ పార్టీ అడిగాడా శివుడు? చెత్త నా కొడక. ఆడైనా అచ్చోసిన ఆంబోతులాగా కత్తి పట్టుకొని మీద పడతా ఉంటే చుట్టూ ఫోన్లు తీసుకొని వీడియోలు తీస్తారంటే కుక్కలు కొట్టినట్టు కొట్టేదానికి నా కొడుకుని చెత్త నా కొడుకుని. రేవంత్ రెడ్డి గారికి బుద్ధి ఉండొద్దా? రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియదా? వీడికి ఏమన్నా లైసెన్స్ ఇచ్చారా? అఘోరి గారికి ఏమన్నా లైసెన్స్ ఇచ్చారా? దేశం మొత్తం తిరిగి కత్తి పట్టుకొని వెళ్ళరా నువ్వు, త్రిశూలం పట్టుకొని తిరగరా నువ్వు అని. మేము కూడా ఏదో ఒక గొడ్డలో కత్తి పట్టుకొని బయటకు వస్తాం, ఊరుకుంటారా మీరు పోలీసులు? వాళ్ళకో న్యాయం, మాకో న్యాయమా? ఇవి మాట్లాడితే బెదిరింపులు మళ్ళీ మాకు. మీరు బెద మీరు బెదిరిస్తే మేము భయపడాలా? అమ్మ గది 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 వణుక్కుంటే గదిలోనే కూర్చుంటాను, మరి బయటకు కూడా రాను నేను ఇక నీ బెదిరింపులకి. కంటికి కనపడకండి, ఎక్కడో ఉండండి, ఏ బార్ షాప్ లోనూ కూర్చోండి, ఫోన్ చేయండి, అరే నా కొడక వేసేస్తారు నిన్ను, నా కొడక వేసేస్తాను నిన్ను నా కొడక అంటాను నేను ఆడ కూర్చొని. నువ్వు ఆ బార్ షాప్ దాటి వచ్చేది లేదు, నన్ను వేసేది లేదు. నా బిడ్డల గురించి మాట్లాడతారు, నా భార్య గురించి మాట్లాడతారు. కొడకల్లారా, మంచితనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఏ క్రైస్తవులైతే కోపం రాదా? చీమునెత్తురుండదా? మీరేమన్నా పడాలా? మీరేం చేసినా సహించాలా? క్రీస్తు గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడతారా? మరియ గురించి మాట్లాడతారా? ఎవరైతే మరియ గురించి తప్పుగా మాట్లాడుతున్నాడో వారి తల్లి కూడా వాడిని అలాగే తప్పుడు పద్ధతిలోనే కానీ ఉంటుంది. తప్పుగా పుట్టిన నా కొడుకులు, చెడబుట్టిన నా కొడుకులు, వంద మంది కలిస్తే పుట్టిన నా కొడుకులు, వంద మంది దగ్గర పడుకుంటే పుట్టిన నా కొడుకులే మరియ గురించి తప్పుగా మాట్లాడతారు. నేను చెప్తా ఉన్నా, మరియ గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడితే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అందరి సంగతి నాకు తెలియదు, నా మనుషులకు చెప్తా ఉన్నా, మరియ తల్లి గురించి తప్పుగా మాట్లాడిన వాడు, బైబిల్ గురించి తప్పుగా మాట్లాడిన వాడు, క్రీస్తు గురించి తప్పుగా మాట్లాడిన వాడు ఎక్కడైనా కనబడితే మాత్రం వాడికి దేహశుద్ధి చేయండి. ఆ స్టేషన్లో కేసులైనా గొడవలైనా ఖర్చులైనా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ విషయాన్ని మీరు మనసులో ఉంచుకోండి. చివరిగా ఒక మాట చెప్తా ఉన్నా, CMDF తరఫున రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇక సభలు జరపాలనుకుంటున్నాం. నాకు చాలా థ్రెట్నింగ్స్ ఉన్న విషయం మీకు తెలుసు, నన్ను బెదిరిస్తున్న విషయం మీకు తెలుసు. ఎటు వెళ్ళినా ఒంటరిగానే వెళుతున్నాను.
అయినప్పటికీ కూడా చాలా మంది మిత్రులు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు మూర్ఖులు, ఏదైనా చేయడానికి వెనకాడరు కాబట్టి ఒక నలుగురు మీతో పాటు ఉంచుకుంటే, మీతో పాటు ఉంటే ఎటన్నా వెళ్ళేటప్పుడు వస్తే బాగుంటుంది అని అంటున్నారు. కాబట్టి ఒక నలుగురు నాతో పాటు ఉండాలి అన్నా, నేను వారిని తీసుకుని బయటికి ఎటన్నా వెళ్ళాలన్నా నాకు ఒక వెహికల్ కావాలి, తప్పనిసరిగా మనకు ఒక కారు కావాలి. CMDF ను ప్రేమించే వాళ్ళు, అజయ్ బాబన్న నీ కోసం ఏం చేయమంటావని నన్ను అడుగుతున్న వాళ్ళు, మన CMDF కోసం, నా కోసం కాదు, మన CMDF team తిరగడం కోసం ఒక కారు కావాలి, దానికి స్పాన్సర్ చేయండి. అలాగే రాష్ట్రంలో జరుగుతున్న దరిద్రం మొత్తాన్ని మీ కళ్ళకు గట్టినట్లుగా చూపించడం కోసం టచ్ స్క్రీన్ టీవీ ఒకటి కావాలి, దానికోసం స్పాన్సర్ చేయండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వంద కాల్స్ ఉంటే తొంభై కాల్స్ ఇన్స్టా బ్యాచ్ చేస్తున్నారు. నేను మాట్లాడినటువంటి వీడియోల్ని ఒక నిమిషం కట్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి నా ఫోన్ నంబర్ ఇచ్చి దీనికి ఫోన్ చేసి బెదిరించండి అని పెడుతున్నారు. దాన్ని చూసిన వాళ్ళు ఎక్కువగా నాకు ఫోన్ చేస్తున్నారు. కాబట్టి నేనే ప్రేయర్లోనే ఉంటాను, లేకపోతే ప్రయాణంలో ఉంటాను, లేకపోతే ఎక్కడ వాక్యం చెప్తూ ఉంటాను. ఆ కాల్స్ ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడు ఆ బురదొచ్చి మీద పడుతున్నట్లుగా వారి నోటి మాటలు పడుతున్నాయి, లాభాష మాట్లాడుతున్నారు కాబట్టి నేను వాటిని లిఫ్ట్ చేయట్లేదు. నాకు కాల్ చేయకండి ఎవరు కూడా. అత్యవసరం అయితే నాకు మెసేజ్ చేయండి, nine triple zero six double eight nine double five కి నాకు మెసేజ్ చేయండి. ఫోన్ పే నంబర్ ద్వారా మీరు కానుక పంపించేటప్పుడు మద్దిశెట్టి ఎర్రప్ప అని ఉంటుంది. నేను బాప్టిజం తీసుకోవడం కంటే ముందు పేరు అది. Nine triple zero six double eight nine double five కి మీరు కానుక పంపిస్తే ఫోన్ పేలో మద్దిశెట్టి ఎర్రప్ప అని ఉంటుంది. అది నా పాత పేరు. నిరభ్యంతరంగా మీరు దానికి మీ ఫోన్ పే ద్వారా కానుక పంపొచ్చు. గూగుల్ పేలో అయితే అజయ్ బాబు అని ఉంటుంది. Nine triple zero six double eight nine double five ఈ ఒకే ఒక్క నంబర్ నాకుంది. వెయ్యి మంది కాదు లక్ష మంది బెదిరించినా ఈ నంబర్ మారదు. ఇది నా నంబరే. మీరు వాట్సాప్ చేయండి, అత్యవసరమైతే వాట్సాప్ చేయండి, దానికి నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. చాలా మంది క్రైస్తవుల్లాగా మాట్లాడుతూ నటిస్తున్నారు నా దగ్గర. మీ కోతి వేషాలు ఎక్కడైనా కోతుల దగ్గర వేయండి, నా దగ్గర కాదు. తోక కోసి చేతిలో పెడతాను కొడకల్లారా ఎవడైనా. నాకు సలహాలు ఇవ్వకండి, ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, సందర్భానికి తగినట్లుగా నేను సమాధానం ఇస్తాను.